ఏంటి రాజీ, Good morning.
కూరగాయలు. శుభోదయం.
ఆహా, భలే చెప్పేవే. కూరగాయలు మొన్నే తీసుకొచ్చింది మూడు వందల కూరగాయలు.
లేవు. అప్పుడాయా?
క్యారెట్లు బీట్రూట్లు తింటున్నారు ఏంది మీ ఇద్దరు కలిసి?
తింటున్నా.
తల్లి కొడుకులు ఒకే మ్యాచింగ్ డ్రెస్ వేసారు.
తల్లి కొడుకులు మారిపోతావని. తల్లి కొడుకులు మారి
ఏరా బుడ్డి ఏంది అమ్మ నువ్వు ఒకటే వేసుకున్నాను అనుకున్నారా? సరే రాజీ, మన వారంలో మధ్యలో బుధవారం కానీ గురువారం కానీ మనం తెచ్చుకుంటాం కదా నీసు. చికెన్ అనేది ఎప్పుడు నువ్వు చేసి చేసి నాకు బోరు కొట్టేసింది. కానీ
తినితే నాకు కూడా బోరు కొట్టేస్తుంది.
ఏం తీసుకొచ్చి ఏం తీసుకురమ్మంటావు మరి?
ఫ్రెష్
బుడ్డోడు కూడా పాలు పట్టే విధంగా ఉండే ఉంటే చేపలు తినొచ్చా నువ్వు?
చేపలు తీసుకుందాం.
మరి మార్కెట్కి పోయి చేపలు తీసుకొచ్చానా?
సరే సరే.
ఈరోజు అవుటర్ ఎక్కుతున్నారు మన వాళ్ళు పైనుంచి కింద దాకా.
ఆహా.
ఈరోజు కొట్టేస్తారు. ఏసీ మామ, సుబ్బు, మహేంద్ర వీళ్ళందరూ మొత్తం ఆరుగురు మనుషులు వెళ్ళారు. ఇంకా ఈరోజు మొదలు పెట్టామాట. ఇది ఇది అయ్యేసరికి మనుషులు పది గంటలకల్లా మాయాలు వస్తారు అన్నానికి. వచ్చేసరికి రాత్రి కూడా ఏసీ మామ చేపలు తీసుకురానని తినాలనిపిస్తున్నాను అని చెప్పారు. కానీ మన మన మనుషులు కూడా పోయి చేపలు తీసుకొస్తాను చెప్ప, సరేనా?
సరే తీసుకో.
మనం అప్పుడు అక్కడ విజయవాడలో అప్పుడు రైలు తీసుకొచ్చాం కదా. హాయ్ అండి మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇప్పుడు టైం చేస్తే ఇంకా ఖచ్చితంగా ఏడు అవుతుందండి. ఇంకా రాజకుమారి లేచి ఇంకా ఏం
ఏం చేయాల, రైస్ ఒకటి వండి పక్కన పెట్టేసా.
అంట్లో తోముకొని
అంట్లేదు మన బట్టలు ఉన్నాయి ఉతకాలి, సాయంత్రం ఉతుకుతా.
ఈ కర్రీ చేయడం కూడా ఇప్పుడు ఈ చేపల కర్రీ పులుసు చేపల పులుసు చేయడం కూడా ఇప్పుడు అనుకున్నది కదండి. రాత్రి నుంచి రాజకుమారి తేవాలని చెయ్యాలని తినాలి ఈ రోజునని అను అనుకుంటా ఉంటుందన్నమాట. నేను త్వరగా పోయి మార్కెట్ వెళ్ళి మరి ఏ చేప ఉంటే అవి తీసుకొస్తానులే, సరేనా?
సరే.
కొరమేను ఉంటే కొరమేను, లేకపోతే బొచ్చి చేపలు, లేకపోతే అవి ఏమంటే తెల్ల చేప.
రాజేలు.
ఈరోజు సుహాసిని ఫ్రై ముక్కలు తినేద్ది అన్నమాట. సరే వెళ్దాం పా మరి, నేను పోయి తీసుకొస్తా.
సరే.
వస్తా లేదా నువ్వు కూడా?
నేను
ఈరోజు స్లాప్ అక్కడ చివరన ఈరోజు ఆడ కూడా పార్టీ ఉంటుంది,
ఉందా?
భోజనాలు. మనకి సరిపోయింది కదా స్లాబ్. పొద్దున్న మేస్త్రి ఫోన్ చేసి రమ్మన్నాడు. అన్న మా మేస్త్రిని ఇక్కడ కుర్మ ఇచ్చాను, కుదరదంటే సరేలే అని చెప్పాడు. సరేలే నేను పోయి తీసుకొస్తాను మరి. కూరగాయలు కూడా లేవంటున్నావుగా, కూరగాయలను చేపలు తెచ్చానా?
లేవు. సరే.
అటు దగ్గరలో కూరగాయల మార్కెట్ దగ్గరే, మార్కెట్కి వెళ్ళి పోయి తీసుకొస్తాం మరి.
సరే బా.
పా దోయ్ ఏంటి ఏం సంగతులు? సరే వెళ్తున్నాం మరి. ఓకేనండి, నేను సాహస్ అయితే బయలుదేరమాట. నాన్న నేను కూడా వస్తానని చెప్పేసి చేప చేప తెచ్చుకున్నాను అంటా ఉన్నాడు. అందుకని చెప్పేసి ఇద్దరం ఇద్దరం బయలుదేరుతున్నాం. వెళ్ళి త్వరగా వెళ్ళి సాహసు చేపలు తెచ్చుకుందామా? చేపను తర్వాత వచ్చేసి ఇంకో కూరగాయలు త్వరగా తీసుకొని, అలానే ఇంకా బొడ్డోడికి అన్నప్రాసన అయిపోయిన తర్వాత మేము చాలా మంది ఉగ్గు పెట్టమంటున్నారు కానీ ఇంకా మెల్లమెల్లగా నాన్న కాయలు కూడా టిఫిను ఇంకా బొడ్డోడికి ఉగ్గు పెట్టమంటున్నారు, కానీ ఒక ఒక పది రోజుల్లో నిదానంగా పెడతానని చెప్పేసి ప్రస్తుతానికైతే ఇంకా ఇడ్లీ పెడుతున్నాము. కొంచెం వేడి నీళ్ళు కాసి ఆ వేడి నీళ్ళలో ఆ ఇడ్లీ ముంచి కొంచెం కొంచెం పెడుతుంటే అదే వస్తున్నాడు. అంటే ఫస్ట్ ప్లేట్ ఇప్పుడే కదా, నోటికి కొత్త రుచిగా ఉండిద్ది నాలుగుకి, ఇంకా మెల్లమెల్లగా పెట్టాలి. సరేనా, మనం త్వరగా పోయి తీసుకొద్దాం మరి. ఓకేనండి, కూరగాయల మార్కెట్ దగ్గరికి అయితే వచ్చేసాము. అలా కనబడేది దాని పక్కనే ఇంకా మనకి ఎగ్జిబిషన్ పెట్టారన్నమాట. సాహసు సాయంత్రం వద్దామా? అన్నీ ఉంటాయి, బొమ్మలు, సింహాలు, చేపలు అన్నీ ఉన్నాయిరా. సాయంత్రం వద్దాం చూడ్డానికి. అన్నీ ఉన్నాయి, ఏనుగులు అన్నీ ఉన్నాయి. మన సాయంత్రం వచ్చి అమ్మని తీసుకొని, అమ్మని పిల్లల్ని తీసుకొని వద్దాం, సరేనా? రైతు బజార్ కితకితలాడుతూ ఉంది, ఫుల్ రద్దీగా ఉంది. మనం త్వరగా కూరగాయలు గైని తీసుకొని వెళ్ళిపోదాం. ఇది మనం చూపించిందే. చాలామంది మన సబ్స్క్రైబర్లు కూడా ఎక్కడ ఈ రైతు బజార్ మార్కెట్ ఉందని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఎన్ఎస్ గ్రౌండ్ అండి ఇది, ఎన్ఎస్ గ్రౌండ్ దగ్గర ఉందన్నమాట ఇది. సరే త్వరగా తీసుకొని బయలుదేరుతాం మరి. ఇంకా అండి కూరగాయలు మొత్తం తీసుకున్నట్టే. ఇక్కడ రైతు బజార్లో ప్లస్ పాయింట్ ఏంటంటే కొంచెం ఒక అర కేజీ పావు కేజీ ఎక్స్ట్రా వస్తాయి అన్నమాట. అంటే ఉజ్జాయింపుకి వేస్తూ ఉంటారు. అల్లం తీసుకున్నా, వంకాయలు, క్యాబేజీ, దొండకాయలు, బీరకాయ, పచ్చిమిర్చి, క్యారెట్, అలానే ఆకుకూరలు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అవి తీసుకున్నాను అనమాట. మొత్తం ఇవి. సాసా వెళ్దామా? సరే అండి. ఓకేనండి, చేపల మార్కెట్కి వచ్చేసాము. చేపలు చాలా ఉండేది, అన్న శుభ్రం చేస్తున్నారు. మా ఊర్లో కేజీ వచ్చేసి ఇంకా రెండు వందల యాభై రూపాయలు అండి తెల్ల చేప. మీ ఊర్లో ఎంత ఉందో కామెంట్ సెక్షన్ చెప్పండి. ఏంద్రా సాస చేప తింటావా? ట్రైన్ పోతుంది.
ఎక్కడ కూడా వేస్తానన్నా? बच्चा साढ़े दो सौ। हमने क्या भी नहीं, एक ही ले ले। किलो एक सौ है ये।
ఇంకా తీసుకుని వెళ్దామండి మరి. ఇంకా కూరగాయలు మొత్తం తీసుకున్నట్టుగా బొట్టోడికి పాలు తీసుకున్నాను పాల కేంద్రంలో, బర్రె పాలు. నువ్వు తాగుతావా సాస పాలు? వెళ్దాం పదండి. వెళ్ళిపోతుంది అది. పాలతో పాటు ఇడ్లీ కూడా పెడుతున్నాం కదా, అందుకని చెప్పేసి బొట్టోడికి ఏమో ఇడ్లీ, సువాసనకి సాస్కి ఏమో పూరి తీసుకొని బయలుదేరదాం.
సుహాస్ని టిఫిన్ కూడా. నేనైతే మసాలా నూరటానికి వెళ్తున్నాను.
సరే త్వరగానే మరి నేను పని వెళ్తున్నా పైకి.
ఏ చేపలు? సరే బావా.
చేప దాంట్లో ఉండే అన్నీ ఆడే పెట్టే, కానీ ముక్కలు కూడా చేయించుకుని వచ్చాను. ఒకసారి నేను శుభ్రం చేయాల్సిన పని లేదు, తొందరగా తింటే అద్భుతంగా ఉండాలి.
సరే మరి నేను అంతలో మసాలా నూరుకొని వస్తా.
త్వరగానే మరి నేను పని కాడికి వెళ్తాను పైకి.
సరే బావ. కారం, పసుపు, సాంబార్ పొడి, కొంచెం ఆయిల్ అయితే పోసేసి మసాలా మొత్తం అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా చేపల పులుసు అయితే కొంచెం నా స్టైల్లో కొత్తగా అయితే చేస్తున్నాను అనమాట. ఇంక ఇంట్లో ఉన్న మసాలాలు మొత్తం అయితే రెడీ చేసుకున్నాను కదా. ఇంకా చేప ముక్కలకు అనేది పట్టించేసేసుకున్నాం.
ఓకేనండి, రాజకుమార్కి అయితే చేపలు తెచ్చి వచ్చాను. రాజకుమార్ కర్రీ చేస్తా ఉంది. ఇంకా మేము వచ్చేసాము. ఇంకా అవుటర్ ఇంకా నలుగురు మేస్త్రీలు అయితే ఎక్కారు. ఇంకా పైనుంచి చేసుకుంటూ వస్తున్నారు అన్నమాట. ఇంకా ఈరోజు ఇంతవరకు అయిపోయింది, రెండు వరకే.
చేప ముక్కలు మొత్తం అయితే కడిగేసి ఇంకా వాటర్లో వేసేసాను ఉప్పు నీళ్ళల్లో. ఇంకో చేప ముక్క అయితే పక్కన పెట్టేసుకున్నాం. ఈ చేప ముక్కలకు అనేది ఆయిల్ ఇంకా మసాలా రాసేసుకోవాలి.
ఇంతగా పైకి పోయి వచ్చి ఇంకా మెస్ అవన్నీ కొట్టాను అనమాట. మెస్ కొట్టేసి ఇంకా వాళ్ళకి జాగ్రత్తగా చేయండి, నీట్గా చేయండి చెప్పేసి పని చెప్పి కిందకు వచ్చాను. ఇంకా కింద సిమెంట్ కట్టలు అవన్నీ మోస్తున్నారు. అవన్నీ వేసుకున్న తర్వాత ఇంకా పని అయితే సాగిస్తున్నారులే.
కొంచెం మెస్ రావాల్సింది ఉంది. ఆ మెస్ వస్తే ఏంటంటే బియ్యంకి గోడకి మధ్యలో సెంటర్లో గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్కి ఏంటంటే మాలు కొట్టి దానికి మెస్ కొడితే ముందు రోజుల్లో క్రాక్ రాకుండా ఉండిద్ది అన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా సారు మెస్ లేవు సార్ కొంచెం తెప్పిమంటే తెప్పిస్తాను, ఒక అరగంటలో వస్తాయి అని చెప్పాడు. ఇంకా నేను అయితే పైనుంచి మెస్ కొట్టుకుంటూ వస్తుంటే సరిపోద్ది, వాళ్ళు పైనుంచి ప్లాస్టింగ్ చేసుకుని వస్తూ ఉంటారు. ఇంకా అది ఈ మెస్ కొట్టే లోపసరికి ఇంకా కొంచెం చేసేసుకొని భోజనం దిగేయచ్చు. అదేం బాలుగాని చేస్తున్నాడు, పక్కనేమో మా ఏసు మామ ఆ బాత్రూమ్ పైనుంచి కొట్టుకుంటూ వస్తున్నారు, పక్కనేమో సుబ్బు ఇంకా మహేంద్ర నలుగురు చేస్తా ఉన్నారు. రాజీ చేపల కూర అయిందా?
అయిపోయింది.
ఎంతసేపు అయ్యి?
గంట అవుతుంది
మళ్ళీ రెండో కూర పైన పెట్టావుగా.
చాలు కానీ మళ్ళీ మధ్యాహ్నానికి బంగాళదుంప.
ఓ చేపల కూర చూస్తే మెరిసిపోతుంది రాజు. సర్లే, ఓ సూపర్గా ఉంది రాజు, చాలా ఉంది చేపల కూర తినక. కేక వేసేమో అంతా.
బాబాయ్
సరేనండి, ఫుల్ ఆకలి అవుతా ఉంది, మనం పనికి మనల్ని త్వరగా ఎక్కాల. కర్రీ మాత్రం చాలా బాగా చేసింది.
బాగుందా బాబాయ్? ఉప్పు సరిపోయిందా? మా బాబా ఒక ముద్దకే బాగుందంట. ఎంత పులుసు ఏం పోయిలా
ఏసి మామకి చేపల కూర అంటే ఏసి మాకు బాగా ఇష్టం. అయ్యి
ఏంటి
అవి బొమ్మడాయలు.
బొమ్మడాయి.